Welcome to Azad News. Nizamabad జిల్లా వర్ని మండలం సత్యనారాయణపురం హెడ్ క్వార్టర్స్ లో రహస్య ప్రదేశాల్లో ఇసుకను మాఫియాదారులు ఇసుకను అక్రమంగా అమ్ముకుంటున్నారు. ప్రజలు దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు.
ప్రస్తుతం నిజామాబాద్ డిస్టిక్ వర్ని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఉన్నాం. ఇప్పుడిప్పుడే వర్ని మండల కేంద్రంలో కార్ల షోరూం పక్కన ఒక సుమారు వంద ట్రిప్పుల నుంచి యాభై ట్రిప్పుల వరకు ఇసుక డంపు భారీ స్థాయిలో ఉంది. ఆ డంపు అక్కడే కాదు, వర్నిలో చుట్టుపక్కల ప్రాంతంలో హెడ్ క్వార్టర్లో చాలా డంపులు ఉన్నాయనేది సమాచారం. కొడిచెర్ల, సుంకిని, పొతంగల్ నుంచి ప్రతిరోజు రాత్రిపూట డంపులు చేసి ఈ డంపులు చిల్లరగా అమ్ముకోవడం లేదా టిప్పర్ల ద్వారా నిజామాబాద్, హైదరాబాద్, భైంసా ఈ విధంగా ఇసుక మాఫియాదారులు పంపిస్తున్నారన్నది ప్రధాన సమాచారం. ఇప్పుడిప్పుడే డంపు యొక్క విజువల్ తీసుకొని ఈ విషయం హండ్రెడ్కు డయల్ చేయడం జరిగింది. మళ్ళీ ఇక్కడ డిప్యూటీ ఎంఆర్ఓ గారికి ఇప్పుడే చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారు లేరంటే వారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఆ డంపు సుమారు వంద ట్రిప్పులకు పైగా ఉన్నది వర్ని మండల హెడ్ క్వార్టర్లో. ఒక హెడ్ క్వార్టర్లో ఇంత స్థాయిలో డంపులు, ఇంత స్థాయిలో పెద్ద మొత్తంలో ఇసుక మాఫియా జరుగుతుంటే మాఫియా ఎంత రెచ్చిపోతుందో ప్రజలు ఆరోపిస్తున్నారు. దీని మీద చర్యలు తీసుకొని ఇసుకను సీజ్ చేసి ప్రభుత్వానికి ఆదాయం తెచ్చేలా చేసి ఇలాంటి ఇసుక మాఫియా జరగకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.